హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది రూప మంత్ర సాధన ఛానల్. మా ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మా యూట్యూబ్ ప్రేక్షకులకు పేరు పేరున ధన్యవాదాలు. తరచుగా సాధకులు ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఈ కాలంలో యక్షిణీ సిద్ధుల్ని పొందవచ్చా, దానివల్ల ఫలితాలేమిటి, నష్టాలేమిటి? యక్షిణీ విద్యను సిద్ధి పొందాలంటే నా అనుభవంలో జరిగినటువంటి రెండు యథార్థ సంఘటనలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది సాధకులు చాలా కాలం నుంచి యక్షిణి విద్యలు చేస్తున్నాము కానీ మంత్రం సిద్ధించడం లేదు, గురువుగారు యక్షిణీ విద్యలు సాధించాలి అంటే ఎలా అని ముందు అడుగుతూ ఉన్నారు. ముందు వీడియోలో మహావిద్యకి స్వల్ప విద్యలకి తేడా చెప్పడం జరిగింది. మహావిద్యలో ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రం కాకుండా ఇష్టదేవత సిద్ధిని పొందడానికి శివుడికి సంబంధించినటువంటి మంత్ర విధానం ఉంది. అలాగే యక్షిణీ విద్యలు ఈ కాలంలో సిద్ధించాలి అంటే నేను నా అనుభవంలో ఒకసారి మా గురువు గారి దగ్గర ఒక యక్షిణీ విద్యను సాధించాను. ఆ దేవత ధనాన్ని తెచ్చిపెడుతుందని అన్నారు, మా గురువులు చెప్పారు అని గురువులు అనుమతి తీసుకుని సాధన 3 సంవత్సరాలు నిత్య అనుష్ఠానం చేసి మంత్రసిద్ధిని పొందడం జరిగింది. ముందుగా ఒక మాట, యక్షిణీ విద్యలు చేసిన వారు భార్యకి కుటుంబానికి దూరంగా ఉండాలి, లేదంటే భార్య చనిపోతుంది. మంత్రం సిద్ధించితే దేవత అనుగ్రహం కలిగింది, కానీ ధనం మాత్రం చేతికి రాలేదు. ఒక దొంగదారిలో చేతికి వచ్చింది. అది ఎలా అంటే, ఎవరో ఎక్కడో దొంగతనం చేసి వచ్చిన సొమ్మును నేను ఉంటున్న నివాస స్థానంలో పారవేసి అర్ధరాత్రి వెళ్ళిపోయేవారు. అది నేను తీసి దాచాను. నేను తీయడం ఎవరికంటో పడింది. అది ఆ నోట ఈ నోట అందరికీ తెలిసి చివరికి పోలీస్ స్టేషన్లో పంచాయతీ వరకు వెళ్ళాం. ఒక్కసారి కాదు, 3 సార్లు జరిగింది. అక్కడితో ఆ గురువు గారికి ఈ విషయం చెప్పడం జరిగింది. వేరే ఒక సాధువుకి ఈ విద్యను దారపోయడం జరిగింది. ముందుగా యక్షిణి విద్యను సాధించాలి అంటే యక్షిణి విద్యల్లో సిద్ధింపజేసే శివ పంచాక్షరి వేరేలా ఉంటుంది. అది ముందుగా గురువుల దగ్గర తెలుసుకుని సిద్ధి చేసుకోవాలి. దీనినే యక్ష పంచాక్షరి అంటారు. తర్వాత శివుడికి మంచి సన్నిహితుడైనటువంటి కుబేర విద్యను చేయాలి. ఈ కుబేర విద్యను 5 లక్షలు చేసిన తర్వాత నిత్యం శివ పంచాక్షరిని, కుబేర విద్యను ఒక మాల, శివ పంచాక్షరి ఒక మాల చేసిన తర్వాత యక్షిణీ దేవత ఉపాసన మంత్ర సాధన చేయాలి. తర్వాత సాధన ఫలిస్తుంది. అంతేకాని డైరెక్ట్గా యక్షిణీ విద్య చేయకూడదు. ఎందుకంటే యక్షిణీ దేవతలు పరీక్షలకు సాధకులు తట్టుకోలేరు. శివ పంచాక్షరి విద్య, కుబేర విద్య చేస్తే సులభంగా సిద్ధిస్తాయి. యక్షిణీ దేవతలు సాధకుడిని ఇబ్బంది పెడితే గనక యక్షగణానికి అధిపతి అయినటువంటి కుబేరుడు నా భక్తుణ్ణి ఇబ్బంది పెట్టకు అని ముందుగానే మందలిస్తారు. ఈ విధంగా యక్షిణి విద్య సాధించవచ్చు. రెండో విషయానికి వస్తే ఇందులోనే మా గురువు గారి దగ్గర ఒక వ్యక్తి సాధకుడు యక్షిణీ విద్య సిద్ధి పొంది ఏమయ్యాడంటే యక్షిణీ దేవతను భార్యగా పొందాడు. భార్య అంటే అది ఎప్పటి మాట, చాలా కాలం కిందట, ఎన్నో వందల సంవత్సరాల కిందట అలాగా దేవత దగ్గరికి వచ్చేది. కానీ కలికాలంలో యక్షిణీ దేవతలు భారీగా కోరకూడదు. కోరితే ఈ విధంగా ఉంటుంది. మా గురువు గారి దగ్గర యక్షిణీ విద్యను సాధించిన సాధకుడు ప్రతిరోజు ఒక అందమైన స్త్రీ శరీరాన్ని ఆవహించి యక్షిణీ దేవత సాధకుడు దగ్గరకు వస్తుంది. పెళ్ళైన కుటుంబంలో ఉన్న స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు సాధకుడు దగ్గరికి వస్తూ ఉంటారు. కానీ ఇది చూసిన ఊరు జనమంతా ఏదో వశీకరణ చేసుకుంటున్నాడు అనే పేరు వస్తుంది. అలాగా కొంతకాలానికి కొంతమంది కక్ష పెంచుకుని చెట్టు చాటు నుంచి కత్తే వస్తుందో లేదా గుణపమే వస్తుందో ప్రాణహాని తెచ్చిపెడుతుంది. సాధ్యమైనంత వరకు యక్షిణీ విద్యను తల్లిగాను సోదరుగాను కోరుకుంటే ఈ కాలంలో విద్యను సాధించవచ్చు. యక్షిణీ విద్యను సాధించిన వారు భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పడంతో పాటు కొన్ని భూమిలో నిధి నిక్షేపాలు తీయగలిగే శక్తిని కూడా పొందగలరు. అలా ఆ సాధకుడు మా గురువు గారి దగ్గర విద్య నేర్చుకుని సొంత కాలంలోనే కాలగర్భంలో కలిసిపోయాడు. ఎంత త్వరగా సిద్ధిస్తుందో అంత త్వరగా గతించిపోతారు. ముందుగా నియమాలు తెలుసుకోకుండా యక్షిణీ విద్యలోకి అడుగు పెట్టద్దు. మహావిద్యకి స్వల్ప విద్యలకు చాలా తేడా ఉంది. కొన్ని కొంతకాలమే మాత్రమే పనిచేస్తూ రక్షిస్తూ ఉంటాయి. మహావిద్య అనేది తరతరాలుగా కుటుంబాన్ని, వంశాన్ని కూడా రక్షిస్తూ ఉంటుంది. యక్షిణీ సిద్ధిని పొందాలంటే యక్ష శివపంచాక్షరిని ముందుగా సాధన చేయాలి. ఇప్పటి కాలంలో సాధన సాధించాలి అంటే ముందుగా సాధకులు ఈ నియమాలను గుర్తుపెట్టుకుని సాధన చేయాలి. యక్షిణీ విద్యలు సిద్ధిస్తాయి, ఈ కాలంలో కూడా సిద్ధిస్తాయి. సాధన నెరిగి రహస్యాలను తెలుసుకుని సాధన ప్రారంభించాలి. శ్రీ గురుభ్యో నమః.